హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తున్న భారీ pan India movie War two. South star N T R, north star Hrithik Roshan కలిసి నటిస్తుండడంతో వార్ టూ మూవీపై ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి ఎన్టీఆర్ డ్రాగన్ స్టార్ట్ చేశాడని వార్తలు వచ్చాయి. కానీ వార్ టూ ఇంకా పూర్తి కాలేదని తెలిసింది. ఇప్పుడు వార్ టూ కోసం డ్రాగన్ మూవీ షూటింగ్ ఆపేశాడని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ వార్ టూ ఎంతవరకు అయ్యింది? War two and Dragon movie latest updates ఏంటి? War two and Dragon movies latest updates ఏంటి? వార్ టూ సినిమాలో ఒక పాట ఉందని, ఆ పాటను ఎన్టీఆర్ హృతిక్ చిత్రీకరిస్తున్నారని తెలిసింది. అయితే ఇండియాలో బెస్ట్ డాన్సర్గా పేరున్న ఎన్టీఆర్ హృతిక్ కలిసి డాన్స్ చేస్తే థియేటర్లు ఊగిపోవడం ఖాయం. ఈ సాంగ్ను గతంలోనే షూట్ చేయాలి అనుకున్నారు. అయితే షూటింగ్లో హృతిక్ కాలికి గాయాలు అవ్వడం వలన ఈ క్రేజీ సాంగ్ షూట్ చేయకుండా ఆపేశారు. ఇప్పుడు హృతిక్ రోషన్ గాయాలు తగ్గడం, షూట్కి రెడీగా ఉండడంతో ఇప్పుడు పాటను చిత్రీకరించడానికి ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసింది. ఈ నెలలోనే ఈ పాటను చిత్రీకరించనున్నారు. వార్ టూ మేకర్స్ ఈ సాంగ్ షూట్ చేయడానికి రెడీ అని చెప్పడంతో ఎన్టీఆర్ డ్రాగన్ షూటింగ్ ఆపేసి వార్ టూ సాంగ్ షూట్ కోసం ముంబై వెళ్లారని తెలిసింది. త్వరలో డాన్స్ వార్కు రెడీ అవుతున్నారు Hrithik and Tarak. War part వన్లో కూడా ఇద్దరు హీరోలపై చిత్రీకరించిన సాంగ్ కీ రోల్ ప్లే చేసింది. దీంతో వార్ టూలో ఎన్టీఆర్ హృతిక్ పై చిత్రీకరించే డ్యాన్స్ స్పెషల్ సాంగ్ కోసం స్పెషల్ కేర్ తీసుకుంటున్నారంట మేకర్స్. దీంతో ఈ మూవీ ఎలా ఉన్నా ఇండియా బెస్ట్ డాన్సర్స్ చేసే ఈ సాంగ్ మాత్రం ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకోవడం, థియేటర్స్ షేక్ అవ్వడం ఖాయమంటున్నారు సినీ జనాలు. ఈ సాంగ్తో షూటింగ్ కంప్లీట్ అవుతుంది. ఆగస్టు పద్నాలుగున థియేటర్స్లోకి వచ్చేందుకు వార్ టూ రెడీ అవుతోంది. డ్రాగన్ మూవీ విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా చకచకా కానిచేస్తున్నాడు. బెంగళూరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుగుతోంది. ఎన్టీఆర్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. త్వరలో హైదరాబాద్లో భారీ స్కెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇందులో ఎన్టీఆర్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉండేలా డిజైన్ చేశారంట ప్రశాంత్ నీల్. ఇప్పటి వరకు ఎన్టీఆర్ నటించిన చిత్రాలు అన్నింటికీ పూర్తిగా డిఫరెంట్గా ఉంటుందట. ఈ మూవీని ముందుగా జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ అదే డేట్కి విజయ్ జయనాయకన్ వస్తుండడంతో ఈ సినిమాను జూన్ ఇరవై ఐదున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా ప్రకటించారు.